పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి నేను స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడావు, కృప చూపించావు, సహాయం దయచేసావు ప్రభా తండ్రి నాయన. ఎవరు ఎంత దూర ప్రయాణంలో ఇలా ప్రభా వాళ్ళ గమ్యాలకి నాయన నువ్వు క్షేమంగా చేర్చి ఉంటావని ప్రభా నీ నామంలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మా బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీస్కి ప్రభా పని స్థలాలకి వెళ్ళి ఉన్నవారు ప్రభా క్షేమంగా తమ గృహాల దగ్గరికి వచ్చారని ప్రభా నీ నామంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. భూమి మీద క్రైస్తవ జీవితము ప్రభా తండ్రి నీకు లోబడి ఉండాలని ప్రభా తండ్రి, నీ ఆజ్ఞలు గైకొనాలని, నీ చిత్తము చేయాలని ప్రభా తండ్రి, వాక్యానుసారంగా జీవించాలని ప్రభా తండ్రి నాయన. భూమి మీద ప్రభా మేము నీకు సాక్షులుగా శిష్యులుగా ఉండాలని ప్రభా తండ్రి నాయన నీవు పంపించే ప్రభా పంపించిన ప్రధానమైన పనిలో ప్రభా మేము తొలగిపోయి ప్రభా తండ్రి నాయన భూమి మీద శాశ్వతంగా ఉంటామేమో అని ప్రభా తండ్రి నాయన యేసయ్య మా పనులు వెనక మా కడుపే మా దేవుడై ప్రభా మా సొంత కార్యాలు మేము చూచుకొని చుండగా ప్రభా తండ్రి నాయన నువ్వు మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. అంతటా సువార్త ప్రకటింపబడాలి, అప్పుడే రాకడ వస్తుందని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన యేసయ్య. అప్పుడే రాకడ సూచనలు చాలా కనిపిస్తుండగా ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘం ప్రభా మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు మెలకువగా ప్రార్థన చేయమని నీ లేఖనంలో రాయబడి ఉన్నట్టు ప్రభా తండ్రి నాయన మేము మేల్కొని ప్రభా ప్రార్థన చేసే కృపా భాగ్యము నాయన భూమి మీద సార్వత్రిక సంఘానికి దయచేయమని వేడుకున్న యేసయ్య. సర్వ సృష్టి మీద ప్రభా సమస్త మానవ కోటి మీద నీ నామం యేసయ్య నామంలో ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఎవరు ప్రభా రక్షణ రావాలో నాయన, ఎవరు పశ్చాత్తాపపడి మారు మనసు పొందాలో ప్రభా అందరూ ప్రభా తండ్రి నాయన నీ పాదాల చెంత ప్రభా ఈ రాత్రికాల సమయంలో చేరి ఉంటుండగా ప్రభా తండ్రి నాయన నీ కృపా సింహాసనం సమయోచితమైన కృప కొరకు వచ్చుచుండగా ప్రభా తండ్రి నీ కృపలో ప్రభా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా. భూమి మీద మమ్మల్ని ఎందుకు సృష్టించావు ప్రభా తండ్రి నాయన ఎస్ ఆ బ్లూ ప్రింట్ నీ దగ్గరే ఉన్నది ప్రభా. ప్రతి ఒక్క ప్రభా తండ్రి నీ నామంలో రక్షింపబడిన ప్రతి ఒక్క జీవితంలో ప్రభా తండ్రి నజరేయుడైన యేసయ్య నామంలో ప్రభా తండ్రి నాయన నీ చిత్తము జరుగును గాక అని పలుకుతున్నాము యేసయ్య నాయన. ఎవరు కుడికైనను ఎడమకైనను తొలగక ప్రభా నాయన నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య విశ్వాసంతో ప్రభా తండ్రికి ముందుకు కొనసాగే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు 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 స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. ఈ దినాన ప్రభా తండ్రి నాయన నీ వాక్యాన్ని ధ్యానం చేయకపోతే, నీ నామంలో ఎడతెగక పట్టుదల కలిగి విసుగక కన్నీటితో ప్రార్థన చేయకపోతే, నీ నామంలో ఆరాధన చేయకపోతే ప్రభా తండ్రి నాయన మేము నీ సన్నిధిలో లేనట్టే ప్రభా తండ్రి నాయన. యేసయ్య నాయన మేము ఆత్మీయ ఆహారాన్ని భుజించలేనట్టే ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి నాయన యేసయ్య మన్నాను భుజించకపోతే ప్రభా.